Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే పూర్ణం బూరెలండి. ఇప్పుడు తొలి ఏకాదశి అలాగే పండగలు కూడా మనకు మొదలవుతున్నాయి కదండి. ఇలాగ పండగలకి పూర్ణం బూరెలు ప్రసాదంగా చేసి పెట్టచ్చండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పూర్ణం బూరెలు తోపు కరెక్ట్గా రావాలన్నా, అలాగే లోపల పెట్టే పూర్ణం కూడా చాలా బాగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా రావాలన్నా సరే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, బాగా వస్తాయండి. అయితే ఇప్పుడు మనం ముందుగా తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలోకి చిన్న గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ముందుగా మనం బూరెల్లోకి పూర్ణం తయారు చేసుకుందాము. దానికోసం ఇక్కడ ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకొని తగినంత వాటర్ వేసి నానబెట్టానండి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఓవర్ నైట్ నానబెట్టుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఇంకా నేను చిన్నది టీ గ్లాస్ అంతా పప్పు తీసుకొని నానబెట్టేసాను. ఒక గంట నానబెట్టానండి. మీకు చూపించాను కదా, పప్పును ఒకసారి నొక్కి చూస్తే మనకి కొంచెం గట్టిగా ఉంటుంది, అలాగే కొంచెం మెత్తగా ఉంటుందండి. అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టు, నానిపోయినట్టు. తర్వాత దాన్ని 3 సార్లు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసాక వాటర్ సపరేట్ చేసి ఓన్లీ పప్పుని మాత్రమే మనం ఇలా కుక్కర్లోకి తీసుకోవాలి. నీకు ప్రెషర్ కుక్కర్లోకి పప్పుని తీసుకుని గ్లాసు పచ్చిశనగపప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకొని మూత పెట్టి 3 నుంచి 4 విజిల్లు వేయించుకోవాలండి.
ఒక
నేనైతే 4 విజిల్లు వేయించాను. స్టవ్ మీద పెట్టేసానండి. ఇప్పుడు మనకి విజిల్ రావాలి. పప్పు ఉడికిపోయాక చూపిస్తాను. తర్వాత 4 విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయేంత వరకు మూత తీయకూడదండి. ఈలోపు అయితే మనం ఇక్కడ తోపు తయారు చేసుకుందాము. నేను ఆల్రెడీ ముందుగానే తయారు చేసి పెట్టుకున్నానండి. మీకు ఒకసారి దాని తయారీ విధానం చెప్తాను. కొంతమందికి బూరెలు వేసినప్పుడు తోపు కరెక్ట్గా ఉండక ఒక్కొక్కసారి గట్టిగా వచ్చి సాగుతూ ఉంటుందండి. అలా కాకుండా ఇక్కడ నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడైతే నేను పప్పు ఎలా నానబెట్టుకోవాలో కొలతలు చెప్తాను, ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలండి. దానికి బియ్యం ఏమో 1.25 కప్పు తీసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి 1.25 కప్పు బియ్యం తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఒక 6 గంటల సేపు నానబెట్టాలి. 6 గంటలు నానిపోయిన తర్వాత దాన్ని బాగా వాష్ చేసేసి గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే మిక్సీలో కూడా మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీలో పట్టుకుంటే మనకి కొంచెం గట్టిగా వస్తాయండి బూరెలు, బాగా రావు. అందుకని మనం గ్రైండర్లో వేసుకుంటే మనకి సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. అలాగే దోసపిండి ఆడుకున్నప్పుడు వాటర్ ఎక్కువగా వేయకూడదండి. మనకి పిండి చిక్కగా ఉండాలి. వాటర్ వేయకుండానే మనం ఈ బూరెల పిండిని రెడీ చేసుకోవాలి తోపుని.
నేను మీకు చెప్పిన విధంగానే ఇక్కడ తోపునైతే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ ఇక్కడ చూపించిన విధంగా చిక్కగా ఉండాలి. అప్పుడే మనకి బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనకి తోపు రెడీ అయిపోయింది కదండి. అలాగే అక్కడ మనకి పప్పు కూడా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం లోపల పూర్ణంకి మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. ఇక్కడ నేను ఒక చెక్క కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. వాటిని మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదండి, ఒక చెక్క కొబ్బరి ముక్కలు తీసుకుని మిక్సీ జార్లో వేసి కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక టిప్ చెప్తానండి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో పిండిని కనుక రెడీ చేసుకుంటే పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదండి. వాళ్ళు ఏం చేయాలంటే పిండి రెడీ అయిపోయాక అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి అలాగే చిటికెడంత వంట సోడా వేసి బాగా కలిపేసి ఒక గంట సేపు అలా వదిలేయాలండి. అప్పుడు బూరెలు వేసినప్పుడు వాళ్ళకి పొంగుతూ బాగా వస్తాయి. మిక్సీ జార్లో వేసుకొని పిండిని రెడీ చేసుకోండి. ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు ఒక్కొక్కసారి ఉదయాన్నే పండగలప్పుడు హడావిడి అయిపోతుంది కదండి, ప్రసాదాలు రెడీ చేస్తూ ఉంటాం కదా. అలాంటిదప్పుడు గ్రైండర్ టైం ఉండదు కదండి, అందుకని మిక్సీ జార్లో వేస్తారు. అలాంటిదప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. మనకి అక్కడ కొబ్బరి తురుము రెడీ అయిపోయిందంటే మీకు చూపించాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత తీసానండి. ప్రెషర్ పోయాక మనకి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. తర్వాత అందులో ఉన్న వాటర్ని సపరేట్ చేసేసానండి. తర్వాత ఇక్కడ మనం ఒక గరిటెని కానీ స్మాషర్ని కానీ తీసుకుని పప్పుని ఇలా స్మాష్ చేసుకోవాలి. మరి మెత్తగా చేసేయకూడదండి, అక్కడక్కడ పప్పులు తగిలితే బాగుంటుంది. ఒక 70% స్మాష్ చేసి 30% వదిలేయండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే స్మాష్ చేసుకుంటే మనకి పప్పు బాగా స్మాష్ అయిపోతుందండి. నేను ఇలా ఇక్కడ గరిటెతో స్మాష్ చేసాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం మెత్తగా స్మాష్ చేసుకున్నాం. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాసు బెల్లం వేస్తున్నానండి. ఇక్కడ బెల్లాన్ని తురుముకుని వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న ముక్కలుగా కొట్టి వేసుకోవచ్చండి. ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకోవాలి. అప్పుడే మనకి కొలతలు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒకవేళ తీపిని తక్కువ ఇష్టపడే వాళ్ళు, స్వీట్ని కొంచెం తక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే బెల్లాన్ని 1 గ్లాస్ 1 గ్లాస్కి కాకుండా 3 వంతులు తీసుకోండి. అప్పుడు స్వీట్ కొంచెం తక్కువగా ఉంటుంది. బెల్లం వేసాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మనకి బెల్లం ఇలా మొత్తం కరిగిపోవాలి. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. బెల్లం కరిగిపోయిందండి మనకి. ఇప్పుడు కన్సిస్టెన్సీ కూడా కొంచెం చిక్కగా ఉండాలండి మనకి. అప్పుడు మనకి ఇది ఉండలు తయారవుతాయి, లోపల పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి బెల్లం కరిగిపోయాక ఇందులోకి ఇలాచీని అలాగే మనం కొబ్బరి తురుము రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా ఒక 3 to 5 spoons వేసుకోవచ్చు. కొబ్బరిని ఇష్టపడే వాళ్ళు 5 స్పూన్స్ వేసుకోవచ్చండి. పూర్ణం బూరెల్లో కొబ్బరి తురుము ఎప్పుడు వేయకపోతే ఒకసారి వేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది రుచి, సూపర్గా ఉంటుందండి.
నేను ఇక్కడ 4 స్పూన్స్ కొబ్బరి తురుము వేసాను. కొబ్బరి తురుము ఇలాచీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది చిక్కగా అయిపోవాలి. సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. నేను ఇక్కడ ఇలాచీ వేసాను కదండి, మీరు కావాలంటే ఇలాచీ బదులు ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది చిక్కగా వచ్చేసిందండి. ఇలా రెడీ అయిపోతే మనకి పూర్ణం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. బాగా చల్లారాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది చల్లారిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం దీన్ని చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలండి. కొంచెం కొంచెం ఇలా పచ్చిశనగపప్పు బెల్లం మిశ్రమం తీసుకుని ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. మీరు కావాలంటే చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని చేసుకోవచ్చండి. ఇక నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. పూర్ణం చాలా సాఫ్ట్గా బాగా వస్తుందండి, టేస్టీగా ఉంటుంది. మొదటిసారి వండే వాళ్ళకి కూడా చాలా ఈజీగా చెప్తున్నానండి, ఇలా ట్రై చేయండి. మొదటిసారి చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు, ఇందులో స్పెషలిస్ట్ అయిపోతారండి, అంత బాగా కుదురుతాయి మీకు. నేను ఇక్కడ ఇలాగే అన్ని బాల్స్ కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. మీకు నేను ఇక్కడ ఒక వాయి మాటకి చూపిస్తున్నాను, మిగతావి నేను చేస్తున్నానండి బాల్స్ ఇక్కడ. తర్వాత డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. తొలి ఏకాదశి పండక్కి బూరెలు చేసుకుంటారండి. అలాగే నాకు తెలిసినంత వరకు కూడా పాల తాలికలు కానీ బెల్లం తాలికలు కానీ చేసుకుంటారండి. మా ఊర్లో అయితే ఈ రెసిపీ చేసుకుంటారు. మీ ఊర్లో తొలి ఏకాదశి పండగ స్పెషల్కి ఏ రెసిపీ చేసుకుంటారో కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత నేను ఇక్కడ పూర్ణం బూరెలు వేస్తున్నాను. పూర్ణం తీసుకొని తోపులో వేసి పిండిని బాగా కోట్ చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్కి తిప్పుకొని అన్ని సైడ్స్కి కూడా కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల మనకి లోపల వరకు బాగా కుక్ అవుతుంది, అలాగే బాగా ఫ్రై అవుతుందండి. ఈ బబుల్స్ నురగ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకి తొందరగా కలర్ వచ్చేస్తుందండి, లోపల సరిగ్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక వాయి బూరెలు వేసాను, ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని టిష్యూ ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత రెండో వాయి వేస్తున్నానండి. పూర్ణం బూరెలు ఇలా ట్రై చేయండి, పూర్ణం బయటికి రాకుండా బాగా ఫ్రై అవుతాయి. అలాగే మనకి ఇక్కడ వేడివేడిగా పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోతుంది, చాలా బాగుంటుందండి. కొంతమంది పైనుంచి నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటారు. నేను ఇష్టపడే వాళ్ళు పూర్ణం బూరెలు రెడీ అయిపోయాక నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుని తింటే ఇంక రుచి అద్దరిపోతుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది, మాటల్లో చెప్పలేము, అంత టేస్టీగా ఉంటుంది. ఇక నేను రెండో వాయి కూడా వేసి వేయించేసానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అవి. ఈ పూర్ణం బూరెలు వీడియో నచ్చిందా అండి? అయితే ఈ పండక్కి ఇలా ఇక్కడ నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.